నేను ఇప్పుడు నియర్లీ అమ్మవారి దగ్గరికి వచ్చి, నేను కూడా వచ్చే టైంలో అంటే వేరే వాళ్ళు చెప్పినాక నేను వచ్చాను అనమాట. అమ్మవారి దగ్గర చాలా కష్టంలో ఉండి, ఎంత కష్టం అంటే అంత కష్టం, అప్పుడైతే భరించలేకపోతుండే నా కష్టం, ఎవరికి చెప్పలేకపోతుండే. ఇప్పుడు మీరు ఎవరు ఈతలు ఎవరు వచ్చారు అమ్మవారి దగ్గరికి, వాళ్ళకి మంచిగా అయింది, వాళ్ళకి మంచిగా అయిన తర్వాత నాకు చెప్పారు, నేను వచ్చాను. Since eight to nine years వస్తున్నాం అమ్మవారి దగ్గర, కష్టాలంతా తీరింది నాది. ఇల్లు లేక కూడా నేను నా బాధపడ్డాను. అమ్మలో చెప్పిన, అమ్మ ఇల్లు నాకు ఇది సాధిస్తలేదు అంటే, నువ్వు ఆ ఇంట్లోనే ఉండరా, నీకు అన్ని కాపాడు నేను ఇస్తాను నీ చేతికి. ఒకవేళ నీవు అమ్మ అంటే అది చాలా తక్కువ అడుగుతున్నానమ్మా, ఏం చేయాలంటే నువ్వు అదంతా ఏం బాధపడకు, నీకు ఒక మడుగు ఎక్కువనే ఇప్పిస్తా కానీ తక్కువ లేదు అని నాకు ఒక సొంత ఇల్లు కూడా చేసింది అమ్మవారు. మా పాప చాలా సీరియస్ అయిపోయింది.
హ్మ్.
మా పాప సీరియస్ అయితే ప్రెగ్నెంట్ ఉండే అనమాట. అప్పుడు డాక్టర్స్ వాళ్ళు కూడా చెప్పారు ఇది బతకది కాదు అది ఇది అని. మా పాప కూడా ట్రీట్మెంట్ డాక్టర్ దగ్గర తీసేసినాము. అమ్మ చెప్పింది ఇది కాదు వేరేది నిలబడితే అది మీ చేతికి నేను ఇస్తాను అని చెప్పి అలాగనే సేమ్ అలాగే జరిగింది. ఇప్పుడు లేదు లేదంటే ఒక్కొక్కరు కష్టం చెప్పాలంటే చాలా ఉందండి కష్టం. ఆ కష్టం అంతా తీరినాక నమ్మకంతో ఇక్కడికి వస్తాం. ఒకవేళ అమ్మవారి ట్యూస్డే ఫ్రైడే అని కూర్చుంటారు కదా, అదే కాదు, నాకు అవసరం ఉంది నా ఇంటికి తీసుకెళ్ళాలంటే కూడా అమ్మ వస్తుంది అనమాట. ఇంట్లో తీసుకెళ్ళి కూడా మేము అమ్మవారి దగ్గర నమ్మకంతో మొక్కి మా ఇల్లు మా ఇదని ఇప్పుడు నిమ్మలంగా ఉంది, నాలుగు మెతుకులు తింటున్నాం అనమాట. ఇప్పుడు అంత ప్రాబ్లమ్స్ మరి సాల్వ్ అయింది మన ఇక్కడ వచ్చినాక.
ఓకే.
వేరే చెప్తారు అది ఇది అని చెప్తే మనకు నమ్మకం, నాకు నమ్మకం.
సో ఇంత మంచి గుడిని ఇప్పుడు చాలామంది ఆహ్, కూలగొడదాము, తీసేద్దామని కొందరు దీని మీద కుట్ర పన్నుతున్నారు.
అవునండి.
సో ఇది తెలిసినప్పుడు మీకేమనిపించింది మరి?
ఏమనిపించిందంటే అది పద్ధతి కాదు వాళ్ళు మాట్లాడేది. గుడి కూలగొడదామంటే అది అమ్మారు వదులుతారండి, మనం ఏం లేదు.
ఒకటమ్మా.
వాళ్ళకి అంత హిమ్మత్ ఉందా, వాళ్ళకంత శక్తి ఉందా వచ్చి ఒక గడ్డపార పెట్టుకొని కొట్టడానికి?
ఇప్పుడు కదా ఎప్పట్లో నుంచి ఎప్పట్లో నుంచి పోయినా
హ్మ్.
ఇక్కడ ఈ చెట్టు నుంచి ఒక ఆకు తీసుకెళ్ళలేం మనము, అమ్మ వదలదనమాట. ఈ వేప చెట్టు తీసుకెళ్ళి ఇంట్లో పూజ చేయడానికి వేప కడతారు. ఈ చెట్లకి ఎందుకు తీసుకెళ్ళరు? ఈ చెట్లకి తీసుకెళ్ళడానికి వదిలేదమ్మ. అటువంటి తల్లి నేను కూల కొడతానంటే ఊరుకుంటుందండి? నువ్వు నేను నీ ఇల్లు నేను కూల కొడతాను, నువ్వు నా ఇల్లు నువ్వు ముంగట వచ్చేసినావు, నువ్వు వెనుకో రోజు అయిపోయినావు అంటే అది వేరే విషయం. కానీ ఇటువంటిది ఇది చేయాలంటే చాలా తప్పు అనిపిస్తుంది అండి. అది
ఓకే.
ఆ ధైర్యం ఉందా? ఆ ధైర్యం ఉండదు, ఎవ్వరికి రాదు ఆ ధైర్యం, ఎవరు కాదు.
అయినా మనుషులు మంచి చేయాలనుకున్నా దేవుడి దగ్గరికి ఎందుకు రారు?
మాటలతో చెప్పేస్తారండి, చేసి చూపిమని చెప్పండి.
హ్మ్.
ఎక్కడికి పోలేకుండా నువ్వే స్వయంగా వచ్చి నీకేం ప్రాబ్లం ఉంది ఈ గుడితోని, ఇది ఎట్లా ఉండాలి ఒక టైంలో దీని చరిత్రను తీసుకుంటే చాలా ఉండాలండి. ఇది ఇప్పుడు ఎలాగుంది, ఇప్పుడు నువ్వు అంటున్నావు ఇది మా తాత మా ముత్తాత వాళ్ళు ఉన్నారంటే, మీ తాత ముత్తాతలు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఎందుకు చేయలేదు?
ఓ ఊట్ల కట్టకు పో.
ఇప్పుడు నేను వచ్చి ఇక్కడ చేస్తున్నానంటే నన్ను ఎందుకు వదులుతలేవు? ఇదంతా వాంటెడ్లీ చేసేదే కదా, వేరేం లేదు.
అవును.
ఇది చాలా వాంటెడ్లీ.
ఇప్పుడు ఇదంతా ఏమి ఎవ్వరు చేయలేదు.
ఇది నేను వచ్చినప్పుడు కూడా ఏం
ఇదంతా
ఇదంతా మొత్తం
లేకుండా అది
పనోళ్ళని కూడా పెట్టుకోలేదు.
మా సామే చేపించిండు. ఇదంతా ఎవరు ఒక రూపాయి ఇయ్యలే.
అమ్మవారు బోనాలు తీసుకొని వచ్చేటప్పుడు మాకు భయం అనిపిస్తుండే, ఎక్కడ పడిపోతుందో ఏమో అని.
నడవనికి కాలేదండి, ఇట్లా చెట్లు ఇట్లుండే కుప్ప.
ఇది ఇట్లా అట్ట చెట్లు రాళ్ళు వచ్చేసి ఈ ఏర్లు చెట్లది ఇదంతా వచ్చి చాలా చండాలంగా ఉండే. ఇప్పుడు ఇంత అయిందంటే స్వామి ఎవరి దగ్గర చందా తీసుకోలేదు. మేము వస్తున్నాము గుడికి, మా దగ్గర కూడా చందా తీసుకోలేదు, మా
చేతనైన సాయం పని చేస్తున్నాం ఇక్కడ అంతే.
సాయం చేస్తున్నాం అంతే, మా ఇల్లు అన్నట్టు
ఇంటి దగ్గర కూడా రాలేదు. ఒక బుక్ తీసుకువెళ్ళి రాస్తారు కదా గణేష్ చవితికి దాని దీనికి, అటువంటిది కూడా లేదు. ఆయన డబ్బులు సొంతం పెట్టిండా లేదు లోన్ తీసుకుండా, అది ఆయనకి ఎరక అమ్మకి ఎరక. ఇంత మెయింటైన్ చేసింది. దీని మీద నేను కూలగొట్టాలంటే ఇదంతా వాంటెడ్లీ క్రియేట్ చేస్తున్నారు కానీ ఎవ్వరి తరంలో కాదండి ఇది.
కావాల్సిన చేస్తాం.
ఓకే.
నాకు తెలిసిన మట్టుకు నేను చెప్తున్నా, ఎవ్వరి తరంలో కాదు ఇది కూలగొట్టాలంటే.
ఆమె ముందు.
సో అదే ఈ గుడికి సంబంధించినటువంటి ఎవరైతే నిత్యం ఇక్కడికి భక్తులు వస్తున్నారో వారి అభిప్రాయాలు, వారి అనుభవాలన్నీ కూడా మనతో షేర్ చేసుకున్నారు. ఇలా నిత్యం ప్రతి అంటే మంగళవారం శుక్రవారమే కాదు, ప్రతిరోజు కూడా నిత్యం వచ్చే వాళ్ళు కూడా చాలా మంది భక్తులు ఉన్నారు. అదేవిధంగా అంటే ఈ కాలనీ వాసులే కాదు, జనరల్గా మేము మొన్న ఇంటర్వ్యూ చేశాము. సో ఇక్కడ ఒక సమస్య ఉందని ఆ ఇంటర్వ్యూ చేసినాక బెంగళూరు, చెన్నై అండ్ ఖమ్మం, వరంగల్ అండ్ ఆంధ్ర, విజయవాడ, గుంటూరు, కాకినాడ, సో అంటే అనేక రాష్ట్రాల నుంచి కూడా మాకు నిత్యం ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఆ టెంపుల్ ఎక్కడ, లేదంటే ఆ గురువుగారి నెంబర్ ఇవ్వండి, లేదంటే టెంపుల్ అడ్రస్ చెప్పండి, మేము వెళ్ళి దర్శనం చేసుకుంటామని చెప్పేసి మాకు అంటే ఇక్కడ అంత పవర్ఫుల్, ఇక్కడ అమ్మవారు అంత శక్తి ఉంది కాబట్టి ఇక్కడ అంత అందరికీ బాగా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఈ రోజు కూడా అంటే జనాలు ఎందుకు అడుగుతున్నారంటే కేవలం ఇక్కడ అమ్మవారు చేస్తారని ఒక నమ్మకంతో, ఆ ఒక నమ్మకంతో అంత దూరం నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు.